Bathukamma పేర్చేటప్పుడు ముందుగా పసుపు కుంకుమ వేసి బుట్టకి పసుపు కుంకుమతో బొట్లు పెట్టి మనం కూడా బొట్టు పెట్టుకొని మొక్కుకొని బతుకమ్మ చేయడం అయితే స్టార్ట్ చేయాలి.
నేను
ఎప్పుడు బతుకమ్మ చేసినా సరే ఇలానే చేస్తాను. పోయినసారి చేసిన బతుకమ్మ కంటే ఈసారి చేసే బతుకమ్మ ఇంకాస్త పెద్దదిగా ఉండాలని బతుకమ్మ చేసే బుట్టనైతే కొనుక్కొచ్చాము. ఇంత పెద్ద బతుకమ్మ పేరవాలి అంటే మరి చాలా పువ్వులే కావాలి కదా. మా వారైతే ఒక రోజు ముందే తిరిగి మంచి పువ్వు పువ్వుగా ఉండే టేకు పువ్వు అయితే తెంపుకొచ్చారు.
ఇవంతే
నైట్ అంతా కూర్చొని అమ్మ, నేను అలాగే మా ఆడపడుచు ముగ్గురం కట్టెలు కట్టి రంగులు వేసి పడుకున్నాము.
రు టి
సద్దుల బతుకమ్మ రోజు కలర్స్ వేసి బతుకమ్మ చేయాలంటే చాలా లేట్ అవుతుంది కదా.
ద
మా ఇంటి బతుకమ్మ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.
డి
బతుకమ్మ అంతా ప్రిపేర్ అయ్యాక లాస్ట్ లో అమ్మవారికి అయితే దిష్టి తీసాను.
ఇన్
అంత అందంగా ఉన్న అమ్మవారికి దిష్టి తీయకపోతే ఎలా చెప్పండి, అందుకే అలా చేస్తాను ప్రతిసారి.
బత్
బతుకమ్మ అలాగే అమ్మవారిని ఎలా తయారు చేశాను అని చూడాలనుకుంటే లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తానండి, తప్పకుండా చూసేయండి. అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. Thank you for watching.